ఆధార రహిత డబ్బు నగదు తరలింపు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ ఆర్ శేఖర్ సోమవారం సాయంత్రం దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండలం కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో స్థానిక విలేకరులతో మాట్లాడుతూ లాల్కోట చౌరస్తా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా కోట్ల సిద్దయ్య ఊట్కూరు మండలం మగ్దంపూర్ గ్రామ నివాసి ఒక లక్ష ముప్పై వేల నగదును స్విఫ్ట్ డిజైర్ వాహనంలోని ఎలాంటి ఆధారాలు లేకుండా ఉన్నత అధికారుల ముందు తగు చర్య నిమిత్తం ఉంచినట్లుగా ఎస్ఐ తెలిపారు. ఇక అనంతరం చిన్న చింతకుంట గ్రామంలోని వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా దాదాపుగా పది పాయింట్ ఆరు లీటర్ల మద్యంని తరలిస్తూ ఉండగా స్వాధీనం చేసుకుని యజమాని సాలే మహేందర్ కౌంటర్ కౌకుంట్ల మండలం ముచ్చింతల గ్రామ నివాసిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా ఎస్ఐ తెలిపారు.
చిన్న చింతకుంట మండల పరిధిలోని ఆ, జిల్లా సరిహద్దులో ఉన్నటువంటి లాల్కోట చివరి చెక్ పోస్ట్ దగ్గర ఈరోజు స్విఫ్ట్ డిజైర్ కారులో తరలిస్తున్న ఎలాంటి ఆ, ఆధారాలు, రిసిప్ట్ లేనటువంటి ఒక లక్ష ముప్పై వేల నగదును ఈ ఉట్కూరు మండలం ముగ్దుంపూర్కు చెందినటువంటి ఆ, వ్యక్తి దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం అయినది. తదుపరి చర్యకై ఇటు అమౌంట్ను కమిటీ మెంబర్స్కు డిపాజిట్ డిపాజిట్ చేయడం అనేది. అదేవిధంగా మండల పరిధిలోని ముచ్చింతల గ్రామానికి చెందినటువంటి సాలె మహేందర్ అక్రమంగా మద్యం తీసుకుని వెళ్తుండగా పట్టుకొని కేసు నమోదు చేయననేది. అదే మండల ప్రజలకు మరొకసారి తెలియజేయడమనగా ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి వారి వద్ద యాభై వేల కంటే ఎక్కువ నగదును క్యారీ చేయకూడదు. అదేవిధంగా ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందున ఎక్కడ కూడా మద్యం అనేటువంటి అక్రమ రవాణా కానీ అక్రమంగా విక్రయించడం కానీ చేయొద్దని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను.